మే ఇరవై ఎనిమిది. పరిణతి చెందిన పెద్దలైన విశ్వాసులకు మాత్రమే. బుద్ధి వచ్చేలా దండించడం తండ్రి ప్రేమకు నిదర్శనం. జీవితంలోని కష్టాలు దేవుడు మనల్ని ప్రేమించడు అనడానికి రుజువని సాతాను మనల్ని నమ్మించాలనుకుంటాడు. కానీ అందుకు వ్యతిరేకమైనది నిజం. కొన్నిసార్లు మనం దేవుని దండనను వాక్యం ద్వారా లేదా పరిస్థితుల ద్వారా ఆయనిచ్చే గద్దింపులో చూస్తాం. మరికొన్నిసార్లు మనల్ని భౌతిక బాధకు గురి చేయడం ద్వారా ఆయన తన ప్రేమను చూపిస్తాడు. అనుభవం ఏదైనా, ఆయన యొక్క దండించే హస్తాన్ని ఆయన యొక్క ప్రేమించే హృదయం అదుపు చేస్తుందని మనం ఖచ్చితంగా నమ్మొచ్చు. మనం గారాబం చేయబడ్డ పిల్లలంగా ఉండాలని తండ్రి కోరుకోడు. జీవిత బాధ్యతలను అప్పగించడానికి మనం నమ్మదగిన, పరిణతి చెందిన, ఎదిగిన కుమారులు, కుమార్తెలుగా అవ్వాలని కోరుకుంటాడు. మనందరం తండ్రిని కలిగిన వారమే. ఒకవేళ ఈ తండ్రి నమ్మకమైన వాడై ఉంటే, అతడు మనల్ని క్రమశిక్షణలో పెట్టాల్సి వచ్చింది. ఒక పిల్లవాణ్ణి తన మానాన వాణ్ణి వదిలేస్తే, వాడు పెద్దవాడైనప్పుడు స్వార్థపరుడైన నిరంకుశుడు అవుతాడు. తండ్రి తన సొంత కుమారులు, కుమార్తెలను మాత్రమే దండిస్తాడు. ఇది వారు అతని పిల్లలనడానికి రుజువు. పొరుగువారి పిల్లల్ని కొట్టాలని మనకు అనిపించవచ్చు. అలానే మన పొరుగువారికి మన పిల్లల్ని కొట్టాలనిపించవచ్చు. కానీ మనం ఆ పని చేయలేం. దేవుని దండన మనం నిజంగానే ఆయన పిల్లలం అనేదానికి రుజువు. బైబిల్ ఇలా చెబుతుంది, ఒకడు తన కుమారుని ఎట్లు శిక్షించెనో అట్లే నీ దేవుడైన యెహోవా నిన్ను శిక్షించువాడని నీవు తెలుసుకొనుము. ద్వితీయోపదేశకాండము ఎనిమిదవ అధ్యాయం ఐదవ వచనం. ఇవి కూడా చదవండి. ఎఫెసీ మొదటి అధ్యాయం నాలుగు నుండి ఏడు వరకు, హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము ఏడు నుండి పదకొండు వరకు, యోహాన్ రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు. చేయాల్సిన పని: దేవుడు ప్రస్తుతం మీ జీవితంలోనికి రానిచ్చిన ఒక కష్టాన్ని తలంచుకోండి. ఆయన దేన్ని అనుమతిస్తాడో దానిని ఆయన ప్రేమపూరిత హృదయం అదుపు చేస్తుందనే దాన్ని బట్టి ఆయనకు కృతజ్ఞతలు చెల్లించండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.